హలో ఫ్రెండ్స్, నేను మీ ప్రవీణ్. మళ్ళీ ఒక చిన్న వ్లాగ్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఫ్రెండ్స్, మనకైతే ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేసిండు, నా దగ్గర ఉన్న వెహికల్కి వచ్చేసి యాక్సెసరీస్ ఎంత అయినాయి బ్రో, ఎంత ఎలా చేయించారని చెప్పారు. అన్నీ కలిపి ఒకసారి అయితే కొనుక్కోలేము, ఎందుకంటే కాస్ట్ చాలా పడిపోద్ది. అందుకనే బ్రదర్ నేను కిరాయికి వెళ్ళిన ప్రతిసారి ఒక్కొక్క ఐటెం అయితే కొనేసుకున్నాను. బంపర్ ఒకటే, స్టీల్ గార్డ్ ఒకటే, ఇలాంటివన్నీ కూడా నేను ఒక్కొక్కసారి వేసుకున్నాను. అన్నీ కలిపి అయితే ఒకసారి కొనలేము, ఆ టైప్లో అయితే నేను చేయించుకున్నాను. ఏ కాస్ట్ ఎంత అనేది మామూలుగా మీ ఏరియాని బట్టి ఉంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే మార్నింగ్ టైంలో ఈ బీడింగ్ అతికిచ్చాను, ఖాళీగా ఉన్నాను. ఆ స్టీల్ బీడింగ్ అయితే చూడటానికి చాలా బాగుంది. ఇది చూడండి, సో లుకింగ్ కదా. బంపర్ కూడా మన వెహికల్ అయితే కడక ఎన్ని రోజులు అవుతుందో. మార్నింగ్ మామూలుగా వాటర్తోనైతే అట్లా అట్లా టచ్అప్ చేశాను అంతే. ఎందుకంటే ఇప్పుడు ఒక బుకింగ్ ఉంది కాబట్టి కొంచెం నీట్గా ఉండాలి కాబట్టి అదే చేశాను, లేకపోతే అసలు కడగలేదు మనకు టైం లేక. ఫ్రెండ్స్, నాకైతే 8, 9 లేదా 7 ఈ టైంలో, మార్నింగ్ టైంలో, ఈ టైంలో కిరాయికి వెళ్ళటం అంటే చాలా ఇష్టం నాకు, ఎంతో ఇష్టం. ఎందుకంటే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది రోడ్లు అన్నీ కూడా. మరి తర్వాత అయితే వెళ్ళలేము. మరీ మార్నింగ్ అంటే మనకు నిద్ర తట్టుకోలేము, చచ్చిపోతాం. ఈ టైంలో 7, 8, 9 ఈ టైంలో మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ కిరాయికి వెళ్ళటం అంటే ఎంతమందికి ఇష్టం ఒకసారి మనకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి చూద్దాం. అంటే నాలాగా ఎంతమంది డ్రైవర్లు ఇష్టపడుతున్నారు. ఎర్లీ మార్నింగ్ అంటే నాకు అసలు ఇష్టం ఉండదు. 3కి 4కి ఆ టైంలో అంటే అసలు ఇష్టం ఉండదు, 2కి కూడా. లేదా మళ్ళీ 9కి నైట్ బయలుదేరిపోయి నైట్ అంతా జర్నీ చేయమంటే చేస్తాం, కానీ మార్నింగ్ టైంలో లేకటం అంటే కొంచెం ఇంపాసిబుల్ అది.
ఫ్రెండ్స్, మనకైతే బుకింగ్కి వెళ్ళడానికి మన వ్యాను వెనకాల రెనాల్ట్ డ్రైవర్ కాబడుతుంది కానీ ఈ కారు, ఈ రెండు కూడా మనకైతే ఇక్కడ నుంచి బుక్ చేసుకున్నారు. స్టార్ట్ కావాలి, వాళ్ళైతే టిఫిన్ చేస్తున్నాం, వెయిట్ చేయండి ఒక 10 మినిట్స్ అన్నారు.
నేనైతే వెళ్ళిన కిరాయి కాడ నుంచి వెనక్కి అయితే వచ్చేస్తున్నా. వేరే బండి అయితే పురమాయించాను నేను. ఎందుకని అంటారా, పాయింట్కి అయితే వెళ్ళాను నేను నిన్న ఎగ్జాక్ట్గా పికప్ పాయింట్కి వెళ్ళి అక్కడ వెహికల్ పెట్టి బండిలోనే కూర్చున్నా, కీ ఆఫ్ చేసి. చిన్న స్మెల్ వచ్చింది, ఏ స్మెల్ అని వంగని చూసా, డీజిల్ స్మెల్ వచ్చింది. కింద చూస్తే డీజిల్ పోతుంది, యాడ నుంచి పోతుంది ఏంటని చెప్పేసి బాగా డీప్ చూస్తే మొత్తం రిటర్న్ ఆయిల్ పైపు, ఇంజెక్టర్కి రిటర్న్ ఆయిల్ పైపులు ఉంటాయండి, అక్కడ క్లిప్లో నుంచి పోతుంది. మరి అది ఏమైందో మనకైతే తెలియదు కంప్లీట్. మార్నింగ్ టైంగా ఒక ఇద్దరు మెకానిక్ని అడిగితే ఆ క్లిప్ కాడ కంప్లీట్ లేదా పైప్ పగిలి ఉంటుంది అన్నారు. ఆ పైప్ పగిలింది మనకు తెలియాలంటే ఆ పైపు మనకు అర్థం కాదు, ఎందుకంటే దానికి స్లీవ్ టైప్ వచ్చింది ఆ పైపు. అది కొంచెం కష్టమే దాన్ని మనం చూడటం, మెకానిక్లే చూడాలి. అందుకనే చెప్పేసి నేను ఈ కిరాయి అయితే వేరే వాళ్ళకి బుక్ చేశాను. నేనైతే రిటర్న్ వెళ్ళిపోతున్నా, ఇంటికి వెళ్ళిపోయి మొత్తం దాన్ని చెక్ చేసుకుంటా. నెక్స్ట్ మనకి షెడ్కి అయితే వెళ్ళి దాన్ని అయితే చేయించుకోవాలి. అసలు బెటర్ ఆప్షన్, మంచి కిరాయి, 120 కిలోమీటర్స్ ఇది. సర్లే, అన్ని కిరాయిలు మనకు కాదు, కొన్ని కొన్ని ఎవరికో రాసి పెట్టున్నాయి అనుకుని ఇంటికి వెళ్ళటమే. చూద్దాం, ఆ పైప్ అయితే వేయించుకుందాం. డీజిల్ అయితే నాకు నేను ఫుల్ ట్యాంక్ చేపిస్తే నిన్న ఏలూరు వెళ్ళొచ్చే లోపుగా అసలు హాఫ్ ట్యాంక్ అయిపోయింది. ఎంత డీజిల్ ఎందుకు అయిపోయింది అనుకున్నా, తీరా చూస్తే జరిగిన ప్రాసెస్ ఇదనమాట. డీజిల్ మొత్తం పోతుంది. నిన్న కూడా లైట్ స్మెల్ వచ్చింది, కానీ నేను అంత పట్టించుకోలేదు, అబ్జర్వ్ చేయలేదు. ఈ రోజు ఎందుకు ఖాళీగా ఉండగా అని చెప్పేసి అబ్జర్వ్ చేశా, కానీ ఆయిల్ వరద కింద పోతుంది కింద.
ఫ్రెండ్స్, మనకి బానెట్ బికాలంటే చాలా ప్రాసెస్. ఎందుకంటే చూడండి ఎన్ని తీయాలి, ఎన్ని వేసానో నేను సోయింగ్ కోసం. ఇప్పుడు అవన్నీ వీకి సీట్లు తీసి బానెట్ తీయాలి, తప్పదు మనకైతే. ఫ్రెండ్స్, నేనైతే బానెట్ మొత్తం రిమూవ్ చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి అయితే కారుతుంది, ఇందులో నుంచి వస్తుంది. మరి ఇక్కడ ఏం పోయిందో, ఈ పైప్ పోయిందో ఏదో మనకైతే అర్థం కావట్లే. ఈ పైపులు కూడా కొంచెం ఈ స్లీవ్స్ ఉన్నాయి కాబట్టి మనం అర్థం చేసుకోవడానికి కష్టం. మెకానిక్ దగ్గరికి వెళ్ళాలి. సరే, ఇవన్నీ అయితే కామను. బండి తిరుగుతుంది కాబట్టి అరగకుండా అయితే ఉండదు, ఖచ్చితంగా ఏదో ఒకటి అరిగిద్ది, పోతూనే ఉంటాయి, వేయించుకోవాలి. చూద్దాం. ఈ రోజుకైతే కిరాయి కూడా క్యాన్సిల్ అయింది, ఈ పని కూడా ఉంది కాబట్టి చేయించుకోవటమే అంతే, మనం దాని గురించి చేసేది ఏం లేదు.
ఏమి పైపు నువ్వు ఇక్కడ పగిలిపోయినావా? నా డీజిల్ అంతా ఏమవుతుందో, బండి తాగుతుందేమో అనుకుంటున్నాను నేను, మైలేజ్ రావట్లేదేమో అనుకుంటున్నాను నా వెహికల్ని. నువ్వు ఇక్కడ పగిలి వరద కింద పోతున్నావా? పోతే పోయినావు, చెప్పన్నా కారిపోవచ్చుగా. నువ్వు చెప్పకుండా కారిపోవటం వల్ల చూడు నాకు ఎంత లాసు. ఫుల్ ట్యాంక్ ఆయిల్ అయిపోయింది, హాఫ్ ట్యాంక్ వచ్చింది. 160 కిలోమీటర్లకు హాఫ్ ట్యాంక్ డీజిల్ ఎట్ట తాగింది అనుకున్నాను నేను. నువ్వు ఏ నుంచి పోతున్నావా బొక్క పెట్టుకొని? నొక్కు డాడీ, నొక్కు నొక్కు.
చూడండి, నేనైతే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరకు వచ్చాను. అదే అండి, మెకానిక్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ కాదన్నారు, నీ జబ్బు చిన్న జబ్బు కాదు పెద్ద జబ్బు, నువ్వు ఎంబీబీఎస్ దగ్గరికి వెళ్ళిపోమన్నారు. నేను దీన్ని వేసుకుని ఒక 2-3 లీటర్లు పోతే పోయినాయండి, ఒక 4 లీటర్లు ఎక్స్ట్రా వెళ్ళి పోద్దేమో. ఇక్కడ నుంచి భద్రాచలం వెళ్ళిపోవాలి, ఎందుకంటే స్పేర్స్ ఇక్కడ దొరకవు. చెప్పాను కదా ఎంబీబీఎస్ డాక్టర్ అంటే భద్రాచలమే మనకి. వీళ్ళందరూ చేసేవాళ్ళు ఉన్నారు, చేస్తారులే కానీ చిన్న చిన్న మైనర్ వర్క్లు అంటే స్పేర్స్ దొరకవు. మెకానిక్లు అంటే అందరూ సేమ్ చేస్తారులే కానీ స్పేర్స్ దొరకవు మనకి, అవైలబుల్ లేవు నా లొకేషన్లో. ఇప్పుడైతే నేను భద్రాచలం వెళ్ళిపోవాలి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి భద్రాచలం కొత్త బ్రిడ్జ్ అండి. ఇది ఆల్రెడీ శ్రీరామనవమికి ఓపెన్ అయింది, వెహికల్స్ కూడా రన్ అవుతున్నాయి. కానీ ఈ రోజు క్లోజ్ చేశారు. నేను అసలే ఆ బ్రిడ్జి మీద వ్లాగ్ చేద్దామని చెప్పేసి ఫుల్ ఎగ్జైట్మెంట్తో వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆశలు నిరాశలు అయిపోయినాయి.
బ్రిడ్జి కింద
పర్లేదులేండి, మళ్ళీ ఎప్పుడైనా నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూపిస్తాను బ్రిడ్జిని. చూడండి అసలు ఏ టైప్లో ఉందో. రెండింటిలో కూడా వెహికల్స్ అటు ఇటు వెళ్తున్నాయి, కానీ ఈ రోజే వర్క్ కోసం ఆఫ్ చేశారు.
ఈ ఐరన్ అంతకుముందు లేవు. ఫ్రెండ్స్ చూశారు కదా, మన వెహికల్కి అయితే ఆయిల్ లీక్ అయిందని చెప్తే చేశారు. ఇతని పేరు సంటి అండి, మెకానిక్ భద్రాచలం. అది నా టెక్నిక్గా పనిచేసిండు. ఆ ప్లాన్ నాకు చెప్పినా బాగుండేది, నేను ఇంటికాడ చేసుకున్నాను. ఏం లేదండి, ఇంజెక్టర్కి వెళ్ళే పైప్ ఉంది కదా, ఆ పైపులు ఏం పగలేదండి, అక్కడ క్లిప్ లూజ్ అయిపోయింది. ఆ టైట్ చేసినా మనం కుదరదులేండి, దానికి ఒక వాచర్ ఉంటుందంట. దాన్ని తీసేసి ఏం చేసిందంటే టెప్లాన్ టేప్ ఉంటుంది కదండి, దాన్ని లైట్గా ఒక రౌండ్ చుట్టి క్లిప్ మళ్ళీ టైట్గా పెట్టేసిండు, ఆగిపోయింది. చిన్న ప్రాబ్లమే, కాకపోతే మనకి ఒకవేళ పీకేటప్పుడు కనుక ఏమైనా పని చేసేటప్పుడు కనుక పైపులు ఏమైనా ఇలాంటివి ఇరిగితే కొనుక్కోవాలి అని చెప్పి ఈయనైతే 1 మినిట్ కూడా పట్ల, నేను 1 డే వేస్ట్ చేసుకుని వచ్చిన 1 మినిట్లో అయితే క్లియర్ చేసి నన్ను పంపించేసి. ఫ్రెండ్స్ చూశారు కదా, మీరు భద్రాచలం లొకేషన్లోకి వస్తే ఎప్పుడైనా సరే కంప్లీట్లు వెహికల్ కంప్లీట్ రావాలని నేను కోరుకోవట్లేదు. ఎవరి వెహికల్ కన్నా చిన్న చితక ప్రాబ్లమ్స్ వస్తే నాకు మెసేజ్ పెట్టండి, నేనైతే ఆయన నెంబర్ చెప్తా. మీకు డౌట్ ఏదైనా ఉన్నా లేదంటే వెహికల్ ఏదైనా ఎక్కడైనా ఆగినా క్లియర్ చేస్తాను ఆ పర్సన్. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. Thanks for watching, visit again.